హాయ్ అండి, welcome to Lucky Style and vlogs. ఈరోజు నేను దొండకాయ కొబ్బరి ఫ్రై అయితే చేయబోతున్నానండి. అది నా స్టైల్లో ఎలా చేస్తాననేది వీడియోలో చూసేయండి రండి. మరి నేను ఒక ముప్పావు కేజీ దొండకాయలు అయితే ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను అనమాట. అలాగే ఒక కొబ్బరికాయని ఈ విధంగా తురుము పెట్టుకున్నానండి. తాలింపు కోసం అని చెప్పి తాలింపు దినుసులు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే ఇందులో పల్లీలు వేస్తే చాలా బాగుంటుందండి. నాకు పల్లీలు కనిపించలేదు అమ్మ వాళ్ళ ఇంట్లో. జీడిపప్పులు అయితే తీసుకున్నానండి. జీడిపప్పులు అయితే వేస్తానన్నమాట. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. జీడిపప్పు దొండకాయ ఫ్రై అనేది చాలా బాగుంటుంది కదా, అందుకే జీడిపప్పులు యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు దొండకాయల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. దొండకాయలు ఫ్రై చేసుకోవడం కోసం ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా దొండకాయల్ని మనం డీప్ ఫ్రై చేసుకుంటే అన్నీ సమంగా ఏగుతాయి కాబట్టి టేస్టీగా ఉంటుందండి. అదే డైరెక్ట్గా మనం ఫ్రై అని చెప్పి తాలింపు వేసి వేసేస్తాం కదా, అట్లయితే కొన్ని దొండకాయలు ఉడుకుతాయి, కొన్ని ఉడకవు, అలాగే కొంచెం మెత్తగా కూడా అయిపోతుందండి. ఇలా డీప్ ఫ్రై చేసుకుని కనుక మనం ఫ్రై చేసుకుంటే దొండకాయ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాదు పెళ్ళిలో ఎలా అయితే చేస్తారో అది ఎలా ఉంటుందండి ఫ్రై కూడాను. ఇలా కొంచెం కొంచెంగా దొండకాయల్ని డీప్ ఫ్రై అయితే చేసేసుకుంటున్నానండి. మనకి దొండకాయ ఫ్రైకి ఈ డీప్ ఫ్రై చేసుకోవడం అనేది కాస్త లేట్ అవుతుందండి. మిగతా ప్రాసెస్ అంతా కూడా టూ మినిట్స్లో ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. దొండకాయలు అయితే ఇదిగో చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయినాయి అనమాట. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఏగుతాయి కాబట్టి ఎక్కడా కూడా మనకి మెత్తగా అనేది అనిపించదండి. ఈ ఫ్రై ముక్కలన్నీ కూడా ఒకేలా ఏగుతాయండి ఇలా డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇదే విధంగా మిగతా దొండకాయ ముక్కలన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా దొండకాయలన్నీ కూడా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఈ దొండకాయలు వేయించిన ఆయిల్ ఉంటుంది కదండి, ఇది మనకి తాలింపు వేయడానికి ఎక్కువగా ఉంటే కనుక దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి. తాలింపుకి సరిపడా ఆయిల్ ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా దొండకాయ ముక్కలు ఫ్రై అయిపోయినాయి అంటే ఈ తాలింపు అనేది టూ మినిట్స్లో అయిపోతుందండి మనకి. ఇక జీడిపప్పులు అయితే ఉన్నాయి కదా, ఈ జీడిపప్పులను కూడా ఇప్పుడు ఇందులో కాస్త డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. వీటిని డీప్ ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకుంటే తాలింపు వేసుకోవడం ఈజీ అయిపోతుందండి. మళ్ళీ తాలింపులో వేసామంటే మాడిపోతాయి కదా. ఇక నా మేనగోళ్ళు అయితే కాళ్ళు పట్టుకుని లాగేస్తుందండి. ఈ జీడిపప్పులు మాడిపోయేలాగానే ఉన్నాయి, వేయించినట్లేదు, లాగేస్తుంది, ఎత్తుకోవాలంట. ఈ విధంగా కాస్త దోరగా వేయించేస్తే సరిపోతుందండి. జీడిపప్పులు అయితే వేగిపోయినాయి అనమాట. వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం నేను ముందుగా వెల్లుల్లిపాయలు అయితే ఈ విధంగా కొంచెం చిదిపి వేస్తున్నానండి, లేకపోతే పేలుతాయి అనమాట. ఈ విధంగా వెల్లుల్లిపాయలు అయితే వేసుకుని వీటిని కాస్త దోరగా వేయించుకోవాలి.
ఇవి కాస్త దోరగా వేగినాయి అనమాట. ఇప్పుడు పోపు దినుసులన్నీ కూడా వేసేసుకుని వేయించుకోవాలండి. ఇవి కాస్త దోరగా అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇవి మనకి ఎంత దోరగా వేగుతాయో ఆ ఫ్లేవర్ అనేది, ఈ తాలింపు అనేది మనకి టేస్టీగా ఉంటుందండి. ఈ పప్పులన్నీ కూడా మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలండి. అప్పుడే ఫ్రై అనేది చక్కగా మంచి ఫ్లేవర్ వచ్చి టేస్టీగా ఉంటుందండి. ఈ పప్పులు కాస్త ఏగిపోయినాయి అనమాట. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి అయితే వేసేసుకుంటున్నానండి. మనం చేసే ఫ్రైలో ఈ తాలింపు వేగడంలోనే అసలైన రహస్యం ఉంటుందండి. ఇక్కడే మనకి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. తాలింపు ఎంత పర్ఫెక్ట్గా ఏగుతుందో ఫ్రై అనేది అంత టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చిమిర్చి మగ్గాలంటే కనుక మూత పెట్టేసుకున్నామంటే ఒక టూ మినిట్స్లో అయితే పచ్చిమిర్చి కూడా మగ్గిపోతాయండి. ఈ విధంగా మూత పెట్టేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి కూడా చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న దొండకాయలను అయితే ఇందులో వేసేసుకోవాలండి. ఈ దొండకాయల్లో కూడా మనం ఫ్రై చేసాం కదండి, ఆయిల్ ఉండిపోతుంది కదా, అందుకే తాలింపులో కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. అందుకే నేను కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్కి పసుపు వేసుకోవాలండి. నేను ఇందులో కారం అయితే వేయడం లేదనమాట, పిల్లలు తింటారని చెప్పి. అందులోనూ ఆల్రెడీ మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకున్నాం కదా, ఆ కారం అయితే సరిపోతుందండి. అందుకే నేను కారం వేయటం లేదు. అలాగే సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పసుపు ఉప్పు ముక్కలకి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని టూ మినిట్స్ మగ్గించామంటే కనుక ఈ ఉప్పు అనేది ముక్కలకి పడుతుంది. టూ మినిట్స్ తర్వాత ఇప్పుడు ఒకసారి ఇది బాగా కలుపుకుని ఇప్పుడు ఇందులో మనం తురుము పెట్టుకున్న కొబ్బరి తురుము అయితే వేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము అనేది వేసుకుని వెంటనే ఒక వన్ మినిట్ మగ్గించి దింపేసుకోవాలండి. ఎందుకంటే ఈ కొబ్బరి అనేది మగ్గిందనుకోండి, ఆ కొబ్బరిలో ఉన్న టేస్ట్ అనేది పోతుందన్నమాట. అందుకే ఒక వన్ మినిట్ మగ్గించుకుంటే ఈ కొబ్బరి టేస్ట్ మనం తినడానికి ఆ ఫ్లేవరు చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు కూడా దించే ముందే కొబ్బరి వేస్తానండి. కొబ్బరి యూజ్ చేసి వండే ఏ వంట అయినా కూడా నేను ఈ విధంగా కొబ్బరిని బాగా మగ్గించనండి. అలా మగ్గిస్తే ఆ కొబ్బరిలో ఉన్న టేస్ట్ అనేది పోతుందన్నమాట. అందుకే ఈ విధంగా ఒక వన్ మినిట్ బాగా కలుపుకుని మిక్స్ చేసుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పచ్చి పచ్చిగా ఉంటుందని కాదు, ఇలా వండితేనే టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, మంచి టేస్టీగా ఉంటుందండి. ఈ కొబ్బరి అనేది మగ్గిపోయింది అనుకోండి, దాంట్లో ఉన్న టేస్ట్ అంతా పోతుందన్నమాట. ఆయిల్ అనేది వచ్చేస్తుంది కదా బయటికి. అందుకని నాకు ఆ విధంగా నచ్చదండి. నేను ఎప్పుడు కూడా ఈ విధంగానే దించే ముందు కొబ్బరి వేసి ఒక వన్ మినిట్ మగ్గించి దింపేసుకుంటాను. గుమగుమలాడే దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఈ ఫ్రై ఎలా ఉంటుందంటే మనకి సేమ్ పెళ్ళిళ్ళలో వేస్తారు కదండి ఫ్రై, అలాగే ఉంటుందండి. అదే టేస్టీలో ఉంటుందన్నమాట. ఇక ఇప్పుడు ఇందులో జీడిపప్పు పలుకులు కూడా వేసేసుకున్నామంటే ఇక ఆ టేస్టే వేరండి. ఈ ఫ్రై అంతా కూడా ఒక్కళ్ళే తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట జీడిపప్పు పలుకులతో తింటుంటే.
ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నానండి. ఆహా, గుమగుమలాడుతూ ఈ గుమగుమలకే నాకైతే విపరీతమైన ఆకలేసేస్తుందండి. ఎప్పుడు తినేద్దామా అన్నంత ఆరాటంగా ఉందన్నమాట. ఒక్కొక్కసారి ఏంటో ఒక్కొక్క కర్రీ వండుతున్నప్పుడు మనకి చాలా ఆకలేసేస్తుందండి. ఎప్పుడు తినేద్దాం, ఎప్పుడు తినేద్దాం, అది ఎప్పుడు ఉడుకుతుందా అన్నంత ఆరాటంగా ఉంటుంది కదా. నాకు కూడా అదే ఫీలింగ్ ఉందండి. దీన్ని చూస్తుంటే ఇప్పుడే అన్నం తినేయాలనిపిస్తుంది అనమాట. టైం చూస్తే లెవెన్ అయిందండి. మరి దొండకాయ కొబ్బరి ఈ కాంబినేషన్లో జీడిపప్పులతో సహా దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.